హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని. ఎల్ఐసి వారు అందిస్తున్న పాలసీలలో మరొక పాలసీ అమృత్ బాల్ పాలసీ. పిల్లల చదువుల కోసం, పిల్లల పెళ్ళిళ్ళ కోసం, పిల్లల ముందు తరాల భవిష్యత్తు కోసం ప్రజల ఆలోచనకు అనుగుణంగా ఇప్పటి జనరేషన్కి హక్కున చేర్చుకునేలా ఇప్పటి జనరేషన్ ఆలోచన విధానం ప్రకారం ఈ పాలసీని అందించడం జరిగింది. ఈ policy Amrit Bal Amrit Bal policy table number ఏడు వందల డెబ్బై నాలుగు. చిన్నపిల్లలకి చాలా చక్కటి అవకాశం అని చెప్పొచ్చు. తక్కువ టైం చెల్లించి ఎక్కువ లాభం పొందే విధంగా ఈ పాలసీని డిజైన్ చేయడం జరిగింది. ఎవరైతే పిల్లల పెళ్ళిళ్ళకు కానీ పిల్లల చదువుల కోసం కానీ ఆలోచిస్తున్నట్టయితే వారు ఈ పాలసీని తీసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి ముప్పై రోజుల నుంచి మనం ఈ పాలసీని ఎవరైనా పాప బాబు ఎవరైనా ఈ పాలసీని తీసుకోవచ్చు. ఇక కట్టే విధానం ఇయర్లీ, హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ, నెల వాయిదాల పద్ధతిలో కూడా ఈ పాలసీని మనం కట్టుకోవచ్చు. ఇక ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు మనం కట్టే ప్రీమియం పేమెంట్ మోడు ఉంటుంది. అది మనం ఎట్లనైనా ఐదు సంవత్సరాలకు కానీ, ఆరు సంవత్సరాలకు కానీ, ఏడు సంవత్సరాలకు కానీ మనం కట్టే పద్ధతి పెట్టుకోవచ్చు. ఇక పాలసీ మినిమం సమ్ అష్యూర్డ్ రెండు లక్షల నుంచి మనం ఎంతవరకైనా మనం లిమిట్ లేదు, ఎంతవరకైనా మనం తీసుకోవచ్చు. మన ఇన్కమ్ను బట్టి, డిపెండ్ ఆన్ our income, మన ఇన్కమ్ బట్టి మనం ఎంత పెద్ద పాలసీ అయినా మనం తీసుకోవచ్చు. అదేవిధంగా మన ఆరోగ్య రీత్యా ఆరోగ్య అనుసరించి కూడా ఆరోగ్యానికి అనుగుణంగా కూడా మనం ఈ పాలసీని చూస్ చేసుకోవాలి. ఇక కట్టే విధానం మనం తెలుసుకున్నాం. ఇక సమ్మర్షుడు చాలా చక్కని సమ్మర్షుడు. ఒక ఫైవ్ ఇయర్స్ కానీ, సిక్స్ ఇయర్స్ కానీ, సెవెన్ ఇయర్స్ కానీ ఇలా మనం టర్మ్ పెట్టుకున్నట్టయితే ఈ పాలసీ మూడు రెట్ల ఇన్కమ్తో గ్యారంటీ ఎడిషన్ పాలసీలో మనకు అందించడం జరుగుతుంది. ఇక లోన్ ఫెసిలిటీ ఉంటుంది. ఇంకా ఇతర ఇతర రైడర్స్, ప్రీమియం వేర్ బెనిఫిట్ ఇవి కూడా మనకు ఈ పాలసీ అందించడం జరుగుతుంది. అంతేకాకుండా రిస్క్ కవరేజ్ ఉంటుంది. ఇక అన్ని విధాలుగా ఈ పాలసీ మనకు మనకు అన్ని ప్రజెంట్ జనరేషన్కి, ప్రజెంట్ చాలా తక్కువ టైంలో కట్టాలనుకున్న వారికి ఈ పాలసీ చక్కటి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరైనా ప్రతి ఒక్కరూ పిల్లలకి పెళ్ళిళ్ళ కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల అవసరాల దృష్ట్యా పిల్లల చదువులకి డబ్బులు దాచుకోవాలనుకుంటారు, పిల్లల చదువుల కోసం పెట్టుబడి పెట్టుకోవాలనుకుంటారు. ఆ దానికి అనుగుణంగానే మనం ఈ పాలసీని చాలా తక్కువ టైం కట్టాలి, దానికి అనుగుణంగా పెళ్లి టైం వరకు పెట్టుకునే విధంగా ఈ పాలసీని డిజైన్ చేయడం జరిగింది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ పాలసీని తీసుకోవచ్చు. అంతేకాకుండా సింగిల్ ప్రీమియం మరియు నాన్ సింగిల్లో కూడా అవకాశం కల్పించడం జరిగింది. ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉండి సింగిల్ ప్రీమియంలు కూడా ఈ పాలసీని డిజైన్ చేసినారు. మీరు మీ ఇష్టం, దాన్ని మీకు అనుగుణంగా, మీ ఇష్టపూర్తికంగా, మీ ఇష్టానుసారంగా అది సింగిల్ ప్రీమియంలో డిపాజిట్ చేసుకుంటారా లేదా నాన్ సింగిల్ రెగ్యులర్ ప్రీమియంలో మీరు మోడ్కి వెళ్తారా, ఏ విధంగా పోతారా కానీ మీ ఇష్టం. అది చాలా చక్కటి అవకాశాన్ని ఎల్ఐసి వారు అందిస్తున్నారు. అందరూ తప్పకుండా సద్వినియోగం చేసుకుంటారని, ఎవరైతే పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల చదువుల కోసం, పిల్లల పెళ్లిళ్ళ కోసం ఎవరైతే ఎక్కువ ఆలోచించి పిల్లల భవిష్యత్తు మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో వారి కోసం ఎల్ఐసి వారు చాలా చక్కటి ప్లాన్ని మనకు అందిస్తున్నారు. మళ్ళీ ఇంకొకసారి పాలసీ పేరు అమృత్ బాల్, టేబుల్ నెంబర్ వచ్చేసి ఏడు వందల డెబ్బై నాలుగు. ఎవరైనా కావాలనుకున్నట్టయితే మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్లో కానీ, మీ ఏజెంట్ కానీ, ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కానీ ఫోన్ చేసి ఈ పాలసీని పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.